హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ padmavathi Penugonda. ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం పూజ జరిగింది. US లో పూజ ఎలా చేసుకుంటారో చూద్దాం రండి. వ్రతం జరిగే ముందు రోజే ఇంటిని డెకరేషన్ చేసుకున్నారు ఉషాను వాళ్ళ మరిది వాళ్ళు కలిసి. తర్వాత గిఫ్ట్స్ అన్నీ రెడీ చేసుకున్నారు. పిల్లలందరూ రెడీ అయిపోయారు. పంతులు గారి కోసం వెయిట్ చేస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత పూజ మొదలవుతుంది. పిలిచిన వాళ్ళందరూ వస్తున్నారు. చూసారా మండపం అంతా ఎట్లా రెడీ అయింది, చాలా అందంగా ఉంది, సింపుల్గాను. ఇక్కడ అంతా ఓన్గానే మనమే చేసుకోవాలి. ఇక్కడ ఏది జరిగినా అండి చక్కగా ఫ్రెండ్స్ అందరు కలిసి చేసుకుంటారు. పంతులు గారు వచ్చేసారు. ఇంకా పూజ ప్రారంభం అయిపోయింది. విఘ్నేశ్వర పూజ, నవగ్రహ మండపారాధన, కలశ స్థాపన జరిగింది.
యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ సంస్మరణార్థం సాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం నమః నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఓం ప్రణవస్య బ్రహ్మర్షి నమః ఆత్మా దేవతా దేవీ గాయత్రి. యజుర్వేదః సామవేదో అథర్వణః కలశాంబు సమాశ్రితాః కలశోదకేన సమస్త చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్రధ్వజరథపతాకాదిశోభితం మేరు ప్రదక్షిణైర్వాణం ప్రవిష్ణమస్కందపజామే. ఓం మధపురుషో హవై నారాయణో కామయద ప్రజాశ్రుజేతే నారాయణాత్ బ్రహ్మ రాజతే మనస్సర్వే వైకుంఠభువనలోకం గమిష్యతి తైదంబరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తైదాదన్మాత్రం. హరిం ప్రణమామి సదా భక్త్యా నారాయణ అజంపరం దుర్గమే విషమే ఘోరే పరిపీడితే విస్తారయతు సర్వేషు తథానిష్ట భయేషు చ నామాని ఏతాని సంకీర్త్య ఫలం.
అయిపోయింది. ఇంకా హారతి ఇస్తున్నారు. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
అని అందరూ స్వామికి మొక్కుకున్నారు. పూజ అయిపోయింది. ఇంకా మేము ఉషా వాళ్ళకి బట్టలు పెట్టిన తర్వాత పంతులు గారికి వస్త్రాలు ఇచ్చి దక్షిణ తాంబూలంతో సత్కరించారు. తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ ఉషా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంది. మన ఆడవాళ్ళకి అదే కదండి కావాలి. ముత్తైదువులకి ఎప్పుడు కూడా పసుపు కుంకుమ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. మనం ఏ ఫంక్షన్ చేసుకున్నా తాంబూలం ఇచ్చి ముత్తైదువుల్ని సత్కరించాలి. ఇది మన సంప్రదాయము. అలాగే యుఎస్లో కూడా వీళ్ళు పాటిస్తున్నారు. ఇక్కడ ఏ ఫంక్షన్ జరిగినా ఇట్లా ఉషా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసే చేసుకుంటారు. యుఎస్లో నాకు ఇదొకటి బాగా నచ్చిందండి. ఒకరు ఒకరు బాగా హెల్ప్ చేసుకుంటున్నారు. ఇక్కడ చుట్టాలు దగ్గర ఎవరు లేకపోయినా ఫ్రెండ్స్తోనే చేసుకుంటున్నారు. పూజలో పూలన్నీ మా తోటలోనివే. ఈ ఇంట్లోకి వచ్చి మూడవ సంవత్సరము. ఉషా పెళ్ళయి పన్నెండవ సంవత్సరంలో ఈ పూజ చేసుకుందాం అనుకుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా అమ్మాయిని అల్లుడిని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇదండి మా అమ్మాయి చేసుకున్న సత్యనారాయణ స్వామి పూజ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందని పిల్లలందరూ గొడవ చేస్తుంటే లంచ్ స్టార్ట్ అయిపోయింది. మీ అందరికీ ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇది మా అమ్మాయి ఇంట్లో జరిగిన సత్యనారాయణ స్వామి పూజ. Thank you, thank you watch my channel. Bye.